హలో అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. ఈరోజు అయితే నేను ఒక ముచ్చట చెప్తా. నిజంగా ఇద్దరు పిల్లలతోటి నేను అసలు ఒక ఫైవ్ కేజెస్ పిండి పట్టించిన అనమాట, అప్పలు చేద్దామని. అయితే మొన్న మా అక్క వచ్చింది, పిల్లల్ని పట్టుకుంటుంది అని చెప్పేసి ఒక కేజీ కారపప్పలు చేసిన. మురుకులు మా ఇంటికి కంచుకొని తెచ్చిన కదా, కారపప్పలు చేయలేదు మా అమ్మ అని చెప్పేసి నేను చేసిన. అయితే ఈరోజు ఇక మా హస్బెండ్ని అసలు వన్ వీక్ నుంచి కొంచెం ఎర్లీగా రావా, పిల్లల్ని పట్టుకుందు, నేను మురుకులు చేస్తా అంటే అస్సలు టైం ఇస్తలేడు. అయితే ఇక ఏమన్నా కానీ ఈరోజు ట్రై చేస్తా అని చెప్పేసి పాప పడుకున్నప్పుడు చేద్దామంటే అసలు రెగ్యులర్గా మా పాప పడుకోవడానికి డైలీ ఎర్లీ మార్నింగ్ త్రీ అవుతుంది. ఇక నాకు త్రీకి పడుకొని ఎయిట్కి లేసుడు, సెవెన్ థర్టీకి లేసుడు, ఒక్కొక్కసారి నైన్ కూడా అవుతుంది. అసలు నాకు నిద్ర ఉంటలేదు, పిచ్చి లేస్తుంది. అట్లా అని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంలో వీళ్ళు పడుకున్నప్పుడే నేను పడుకోవాలి కదా. ఒకసారి నిద్ర పడుతుంది, ఒకసారి పడతలేదు. బట్ ఆఫ్టర్నూన్ టైంలో చేయడానికి అయితే లేదు. ఈరోజు అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేచిన ఫోర్కి. ఇక ఏమన్నా కానీ మా హస్బెండ్కి ఫోన్ చేసి తొందరగా వస్తావా అని అడిగితే రాను అన్నాడు. అని చెప్పి నేనే ట్రై చేస్తా, కొంచెం అన్న పిండి ట్రై చేస్తా అని చెప్పేసి ఒక one and half two K Gs అంతా పిండి కలిపి అయితే అప్పాలు చేసిన. అప్పాలు చేసే టైంలో ఎన్ని ఆటంకులు తెలుసా. మా పాప లేచింది, స్టార్ట్ చేయగానే ఒక రెండు మూడు వాయిలు వత్తగానే లేచింది. లేచినాక కొద్దిగా ఫీడింగ్ ఇచ్చి మళ్ళీ పడుకోబెట్టి వచ్చిన. పడుకోలేదు, ఇక ఆడుకుంటుంది. ఆడుకున్నాక ఇంకొక రెండు వాయిలు వచ్చేసరికి మళ్ళీ లేచింది. ఆమె లేచిందంటే కంటిన్యూగా పాలు తాగుతూనే ఉంటుంది, ఆడుకుంటూనే ఉంటుంది. మళ్ళీ ఒకసారి మోషన్ పోయింది, క్లీన్ చేసిన, మళ్ళీ మళ్ళీ చేసిన. మళ్ళీ ఒకసారి మా చిన్నోడు ఆమెనేమో అన్నాడు, అనేసరికి ఏడ్చింది, మళ్ళీ వచ్చి ఎత్తుకున్నా. అట్లా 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 వన్ అవర్లో అయిపోవాల్సిన క్వార్టర్ టు టూ అవర్స్ పట్టింది. అసలు నిజంగా టార్చర్ అనిపించింది. మా అమ్మ ఎట్లా చేస్తుందో టెన్ కేజెస్ చేసేది, ఇక మా పిల్లల వల్ల ఇక నేను ఒక వన్ అండ్ హాఫ్ కేజీకి నా చేతులు అన్నీ నొప్పి అవుతున్నాయి, ఇవన్నీ నొస్తున్నాయి, ఒక్కసారి చేయండి అని మా అమ్మ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా అయిపో అయిపో అనేది. ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మన సిచ్యువేషన్ మనకు వచ్చేంత వరకు కూడా అసలు ఆ పనిని ట్రై కూడా చేయం. అట్లీస్ట్ అత్తమ్మ ఉంటే ఎంత సాగించుకుంటారంటే అబ్బా అబ్బా నిజంగా నాకు లేదా అదృష్టం. కానీ లేనిదేనా ఏమంటారు కానీ ఇలాంటి టైంలలో నన్ను చేసుకొని వంట చేసుకొని తినే ఆప్షన్ లేకుండా ఉంటుంది ఒక్కొక్కసారి నా పరిస్థితి. పిల్లల్ని పట్టుకునే వాళ్ళు లేక నేను అన్నం తినకుండా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. అట్లా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇవి చేయడానికి రీజన్ ఏంటి అంటే మా వాళ్ళు ఈవినింగ్ టైం వచ్చి మంచిగా తింటారు అనమాట. పొద్దున ఛాయలా అండ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగా తింటారు అనమాట. ఇంకా వాళ్ళకంటే ఎక్కువ ఏముంది అట్లని చెప్పి ఇక వాళ్ళకంటే ఎక్కువ ఏముంది అని చెప్పేసి నేనైతే ఇక నా చిన్న ప్రయత్నం నా వంతు సహాయం కాడికైతే నేను చేసిన. అండ్ వాళ్ళు కూడా పట్టుకుంటారు కానీ వాళ్ళు డ్యూటీకి పోతారు. ఇంకా నైట్ వచ్చినాక వాళ్ళు వచ్చేసరికి ఇక మా హస్బెండ్ వచ్చేసరికి నైన్ అవుతుంది, ఒక్కొక్కసారి టెన్ అవుతుంది, లెవెన్ కూడా అవుతుంది. మా మరిది ఎప్పుడు పడితే అప్పుడు ఉంటాడు కానీ ఆయన ఎప్పుడు బయటికి వెళ్ళిపోయేది తెలియదు అనమాట. ఆయనకు టైమింగ్స్ ఉండే, ఎప్పుడు కాల్ వస్తే అప్పుడు వెళ్ళిపోవాలి. సో నాకు ఇట్లా ఇబ్బంది అయిందనమాట. ఇక ఈరోజు అయితే మొత్తానికైతే వాళ్ళిద్దరు లేకుండా ఎవ్వరి సహాయం లేకుండా నేనైతే ట్రై చేసిన, ట్రై చేసి సక్సెస్ అయినా. ఏదైనా మనం తలుచుకుంటూ కాందంటే ఏది ఉండదు.
అట్లా ట్రై చేస్తూ చేయంగా చేయంగా అన్నీ వస్తాయి. నేనే బెస్ట్ ఎగ్జాంపుల్. మా అక్క వాళ్ళ ఇంటికన్నా అయితే కొందరు అత్తలకే పిల్లల్ని కానీ అత్తల మీద ఇడిచబెట్టి వంట కూడా చేసి పెట్టారు, ఎంజాయ్ చేసుకుంటే బయట తిరుగుతారు. కానీ నాకైతే ఆ అదృష్టం ఏం లేదు. పిల్లల్ని పట్టుకునే వాళ్ళు లేరు, చూసే వాళ్ళు లేరు. ఇంకా వీడైతే ఇక మో టాయిలెట్ పోసినా, మోషన్ వచ్చిన, వాటర్ అయినా అన్నమైనా మమ్మీ తినిపించాలి, మమ్మీ కడగాలి, మమ్మీ వేయాలి, అంత సాగుబాటు ఉంటుంది. అన్నీ నేనే చేసుకోవాలి. నా బిడ్డ ఏడ్చినా నేను ఇక మా ఆయన నేను అన్నం తినేటప్పుడు మా పాపను ఎత్తుకొని కూడా ఆమె ఏడుస్తుంటుంది. ఇక నాకు అన్నం కూడా తినబుద్ధి కాదు, ఎత్తుకుంటే ఊ ఊకుంచే అంత కూడా ఉండదు మా ఆయనకైతే. ఇక ఆయన ఉన్నప్పుడు తిన్నాకంతే, ఆయన లేనప్పుడు తిన్నాకంతే అని ఆయన రాకముందే తినేస్తా. ఇది నా పరిస్థితి. ఈరోజైతే సక్సెస్ఫుల్గా ఒక టూ కేజెస్ ఎవ్వరు లేకుండానే అప్పలైతే వేసిన. ఎట్లున్నో అట్లా ఎట్లున్నా తింటారు మా వాళ్ళు అయితే, వంకర పెట్టరు. ఆ వంకలు పెట్టడం పెట్టకపోవడం నాకు ఒక అదృష్టం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఛాయ్లా ఛాయ్లో ఎట్లున్నా తినొచ్చు. ఇగో ఈ వీడియో చేస్తుంటే కూడా ఎంత ఇరిటేట్ చేస్తుండంటే మా వాడు అసలు ఒక్క వన్ మినిట్ కన్ను రెప్ప వాల్చకుండా చూడాలి వాడిని. పాపని ఏ టైంలో ఏమనేది తెలుసలేదనమాట. అట్లా కూడా నాకు నిద్ర ఉంటలేదు, అసలు అన్నం తినకపోక ఇలాంటి టెన్షన్స్ అయితే నాకైతే ఏడుపు వస్తుంది అప్పుడప్పుడు లిటరల్లీ. ఏం చేస్తాం ఇక, నా పిల్లలే కదా భరించాలి. కానీ కొట్టే కాడికి కొడతా, తిట్టే కాడికి తిడతా, కానీ వాడు అసలు వినడు. కొట్టినా సరే నన్నే రిటర్న్ కొడుతుండు మొత్తం. ఇంకేం చేస్తాం, నేను ఎంత ఒర్రినా సరే వాడికి నచ్చిందే చేస్తాడు. నేను కొట్టి అసలు నోటితోటి చెప్తే ఏది వినడు అనమాట, వాడి చేతులకే కావాలి. ఇక ఎంత కొట్టినా తిట్టినా వాడు మారడని చెప్పేసి ఒక్కొక్కసారి నేనే సైలెంట్గా ఉండిపోతా. అలాంటి పిల్లల్ని పట్టుకొని అప్పలు చేయడం ఎంత కష్టం అంటే అత్తున్నోళ్ళు కూడా చేస్తలేరు, ఆ పండగ వడగొడుతుర్రు. నిజంగా తినే వాళ్ళు ఉన్నప్పుడు చేసి పెడితే ఏమవుతుంది పిల్లల్ని పట్టుకునేటప్పుడు. కానీ నిజంగా అన్నిటికీ బద్ధకం అయిపోతుంది కొందరికైతే. అబ్బా అబ్బా అలా అంతా సుఖాషగా పెరిగిన బతికినా కూడా చాలా కష్టమవుతుంది ఫ్యూచర్లో. అన్నిటికీ అలవాటు పడాలి. నేనైతే ఎండ వాన అన్నిటికీ అన్నిటికీ అలవాటు అయిపోతా, అట్లానే ఏముండదు. ఇగో అప్పలైతే ఇట్లున్నాయి. కొన్ని కాలి కాలక పిల్లల్ని పట్టుకొని చేసి ఎంత టార్చర్ ఉందంటే నాకే తెలుసు అది. ఓకేనా, వ్లాగ్ ఎట్లా అనిపించింది, వీడియో నచ్చిందా? ఎక్కడి వరకు చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. నా బిడ్డ ఇగో ఇప్పుడు పడుకుంటుంది, ఇప్పుడు పడుకొని ఇగో మా వాడు అప్పలు చూపిస్తుండు. ఇప్పుడు పడుకొని అసలు నైట్ టెన్ నుంచి ట్వెల్వ్ వన్ టూ త్రీ వరకు టార్చర్ చూపిస్తుంది. త్రీ తర్వాత పడుకుంటే నాకు ఎన్ని అవర్స్ నిద్ర ఉంటుంది చెప్పండి. పొట్టిగా చూడండి నిద్ర పోతున్నావు, నువ్వు ఊరికే డిస్టర్బ్ చేస్తున్నా అయినా కూడా అసలు లేవట్లేదు. ఇక్కడ వరకు చూసిన వాళ్ళు ప్లీజ్ నా కోసం నా పిల్లల కోసం లైక్ చేయరా. నా ఛానల్ అయితే క్లిక్ అవుతుంది ఇప్పుడిప్పుడే. Thank you so much for your love and support. Please do subscribe my channel. Bye bye daddy, bye చెప్పరా.
బాయ్.
అప్పలైతే సూపర్ ఉన్నాయి, టేస్ట్ అయితే నోట్లు వేసుకోగానే పర్రు అంటున్నాయి సౌండ్ అయితే.